సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే 10,000కు పెంచుతామన్న కూటమి హామీతో భరోసా. పెరిగిన ధరలకు 5,000 వేతనం సరిపోవటం లేదని పెంచాలని వాలంటీర్లు ఏడాది క్రితం ఆందోళన చేసినా ఎవరూ పట్టించుకోలేదు. కొందరు వైకాపా నేతలు వారిని తోలనాడారు. వారి తీరు చాలామంది వాలంటీర్లకు నచ్చకపోయినా కూడా ఏ ఉద్యోగము దక్కని పరిస్థితుల్లో కుటుంబ పోషణకు 5,000 ఎంతో కొంత ఉపయోగపడుతుందని కొనసాగారు. 5,000తో ఎంతో ఉపయోగపడుతుందని అయితే కొనసాగారన్నమాట. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే వాలంటీర్లను కొనసాగించడంతో పాటు వారి వేతనాన్ని 10,000కు పెంచుతామని తెదేపా హామీ ఇచ్చింది. ఇది చాలామందికి భరోసాను అయితే కల్పించింది. సో ఇప్పుడు విడుదల చేసిన మేనిఫెస్టో ఏదైతే ఉందో వాలంటీర్లకు ఊహించిన షాక్ అయితే అయ్యింది. ఎందుకంటే వాలంటీర్లకు పెంచుతామని ఎక్కడా ప్రకటించలేదు. అదేవిధంగా వాలంటీర్లకు సంబంధించి మ్యాక్సిమం ఏమన్నా చేస్తామని కూడా ఏమీ ప్రకటించలేదు. ఈ నేపథ్యంలో వాలంటీర్లు అందరూ కూడా కంగుతున్నారు. ఒకవేళ వైకాపా మళ్ళీ అధికారంలోకి రాకపోతే రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి ఏంటి? ఉన్న జాబు పోయే, వచ్చేది పోయే అంటే ఉంటూ వీరందరూ కూడా షాక్లు అయితే ఉన్నారన్నమాట. సో మరి ఇది లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.